నీవు నా ప్రపంచంలోకి ఎప్పుడు సన్నసన్నగా అడుగులు వేశావో తెలీదు. కానీ ఒక వెన్నెల వచ్చి తట్టినట్టు, ఒక వేకువ లేపి మనసిచ్చినట్టు, ఒక పూలతోట అత్తరవాసనలు నింపినట్టు నా చుట్టూ తియ్యని పరిమళం నింపావు. నాపై నీ కలల పిట్టలు వాలేవి. నాలో ఆరాధన వెలిగేది. నడిచిన దూరాలు, ఎక్కిన కొండలు, గుండెలోతుల్లోంచి తడిచేసిన దృశ్యాలు కళ్లను తడుపుతూ అలా కుదుపుతూ ఉండేవి. కళ్లల్లో వెలిగే దీపాలను చూసి కన్నీళ్లతో కౌగిళ్ళు తడిసిపోయేవి. ఆరుబయట కాల్వ వెంట పడవల్లో ప్రవహించాం. ఎన్ని జ్ఞాపకాలు కురుస్తున్నాయి. ఆనాటి వెన్నెల ఆకాశాన్ని దృశ్యాలుగా పరుస్తున్నాయి. మనసుకు తోడు మాట మాటి నీవైనప్పుడు, ప్రయాణం నువ్వనుకున్నప్పుడు జలపాతాలు వాలువారాయి. మబ్బులు మల్లెలు కురిసిపోయాయి. తపించే మనిషి కోసం, పరితపించే మనసు కోసం గుండె ఎంతగా కొట్టుకుందో గదా! అయినా నీవు లేని నీ ప్రపంచం లేదు. కాలం వేగంగా పరుగులెత్తింది. చెరపలేని అనుభవాల్ని, అనుభూతుల్ని ఈదుకుంటూ జ్ఞాపకాల్లోకి ప్రవహిస్తూ ఆమె నిశ్చలంగా ఉంది.